అంటార్కిటికా అనేది ఎవరికీ తెలియని భయంకరమైన ప్రదేశం. ఇక్కడ అనేక రహస్యాలు దాగి ఉన్నాయి. వీటిలో కొన్ని రహస్యాలు పరిష్కరించబడ్డాయి, కానీ ఇంకా చాలా రహస్యాల గురించి సైన్స్ కూడా అర్థం చేసుకోలేకపోతుంది. ఇక్కడ మంచు పొరల కింద ఎలాంటి ప్రపంచం ఉంది అనేది ఎవరికీ తెలియదు. ఇక్కడ లభించిన ఐస్ క్యూబ్ పది లక్షల సంవత్సరాల పురాతనమైనది. ఇది మనల్ని టైం ట్రావెల్ చేయించి భూమి యొక్క గతం గురించి తెలియజేస్తుంది. అంటార్కిటికా దీన్ని ప్రపంచంలో బాటమ్ లేదా సౌత్ పోల్గా పిలుస్తారు. ఇక్కడ ఉండే ఐస్ షీట్ల లోతు నాలుగు పాయింట్ ఏడు కిలోమీటర్ల వరకు ఉంటుంది. ఇది ఎంత లోతైనది అంటే బుర్జ్ ఖలీఫా లాంటి ఐదు ఎత్తైన భవనాలను ఒకదానిపై ఒకటి నిలుపుకోవచ్చు. అలాంటి మంచులో వేల కోట్ల సంవత్సరాల చరిత్రలు ఇంకా దాగి ఉన్నాయి. అయితే ముందుగా ఈ మంచు కింద దాగి ఉన్న ప్రపంచం గురించి తెలుసుకుందాం. నెంబర్ సెవెన్, రెండు వేల ఇరవై రెండులో సైంటిస్టులు శాటిలైట్ చిత్రాలతో అంటార్కిటికాలో ఉన్న the Larsen ice shelf పై ఒక అసాధారణ గుర్తును గమనించారు. రెండు వేల ఇరవై ఒకటి వరకు తీసిన ఫోటోలలో ఇలాంటి గుర్తులు లేవు. కానీ రెండు వేల ఇరవై ఒకటి తర్వాత తీసిన ఫోటోలలోనే ఈ పగుళ్ళు లాంటి గుర్తులు కనిపించాయి. అప్పటికి ముందు కూడా అలాంటి గుర్తులు అక్కడ లేవు. అయితే ఈ పగుళ్లను పరిశీలించేందుకు హాట్ వాటర్ డ్రిల్ కు ముందు కెమెరాను పెట్టి ఇక్కడ రంధ్రం తవ్వడం మొదలుపెట్టారు. సుమారు ఐదు వందల మీటర్ల లోతులోకి వెళ్ళిన తర్వాత డ్రిల్ ను ఆపాల్సి వచ్చింది. ఎందుకంటే డ్రిల్ పై ఉన్న కెమెరా అంటార్కిటికా మంచు కింద దాగి ఉన్న ఒక విచిత్రమైన ప్రపంచాన్ని రికార్డు చేసింది. ఈ ఐస్ షెల్ఫ్ మధ్యలో ఒక సీక్రెట్ నది ప్రవహిస్తుంది. దాని లోపల వేల కొద్ది యాంపిఫాడ్స్ ఉన్నాయి. ఈ యాంపిఫాడ్స్ అన్ని ఒక రకం శ్రింప్స్ లాగా ఉన్నాయి, అంటే రొయ్యల పోలిక కలిగి ఉన్నాయి. ఇక్కడ సందేహం ఏంటంటే అంటార్కిటికాలోని ఒక రిమోట్ ఐస్ షెల్ఫ్ లో ఐదు వందల మీటర్ల లోతులో ఇలాంటి జీవులు ఎలా ఉండగలవు? ఈ యాంపిఫోడ్స్ అన్ని ఎక్కడ నుండి వచ్చాయి? అవి జీవించడానికి ఏం తింటాయి? అయితే నిపుణులు ఇలా చెప్పారు, ఈ యాంపిఫోడ్స్ మొక్కలను తిని బతుకుతాయని. దీని అర్థం ఏంటంటే అంటార్కిటికాలోని ఈ రహస్య నదిలో ఏదో ఒక సమయంలో మొక్కలు ఉండేవి. వాటిని తిని ఇవి తమ ప్రపంచాన్ని ఏర్పరచుకుని ఉండవచ్చు. నెంబర్ సిక్స్, ఇప్పటి వరకు సముద్రంలోని లోతైన పాయింట్ ఛాలెంజ్ డీప్, రెండవ లోతైన పాయింట్ బ్రౌన్సన్ డీప్, మూడవ లోతైన పాయింట్ ఎక్కడుందో తెలుసా? అంటార్కిటికాలోని దక్షిణ మహాసముద్రంలో. దీన్ని ఫ్యాక్టోరియస్ డీప్ అని అంటారు. దీన్ని రెండు వేల పంతొమ్మిదిలో కనుగొన్నారు. దీని లోతు ఏడు వేల నాలుగు వందల ముప్పై ఏడు మీటర్లని లెక్కించబడింది. ఈ ఫ్యాక్టోరియస్ డీప్ను సోనార్ స్కానింగ్ సహాయంతో అంటార్కిటికా సమీపంలో గుర్తించారు. ఒక షిప్లో సోనార్ స్కానర్ను ఉంచి దక్షిణ సముద్రం యొక్క చల్లని నీటిపై ప్రయోగించారు. ఇప్పటి వరకు సోనార్ స్కాన్ వల్ల ఏర్పడిన ఈ ఫోర్స్కు పన్నెండు వందల పరీక్షలు జరిగాయి. అయితే ఈ పాయింట్ ఎలా ఏర్పడింది మరియు దాని చుట్టుపక్కల సముద్ర ప్రాంతంలో దానికి సంబంధం ఏంటో పరిశోధకులు ఇప్పటికీ తెలుసుకోలేకపోయారు. నెంబర్ ఫైవ్, రెండు వేల ఇరవై రెండులో అంటార్కిటికా గుండా ప్రయాణిస్తున్న క్రూజ్ లైన్లోని ప్రయాణికులు నీటిలో చాలా పెద్ద జెల్లీ ఫిష్ ను చూశారు. క్రూజ్ యొక్క ఆపరేటర్ సబ్మెరీన్ ను మోహరించి ప్రయాణికులను నీటి లోపల ఉన్న జెల్లీ ఫిష్ ను చూపించడానికి తీసుకెళ్లాడు. ఇది చాలా పెద్ద జెల్లీ ఫిష్. ఇది దాదాపుగా ముప్పై మూడు ఫీట్ల వరకు ఉంటుంది. దీన్ని జాయింట్ ఫ్యాంటమ్ జెల్లీ ఫిష్ అని పిలుస్తారు. అయితే ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఫ్యాంటమ్ జెల్లీ ఫిష్ సాధారణంగా సముద్రంలోని మూడు వేల ఐదు వందల అడుగుల లోతులోనే నివసిస్తుంది. కానీ అది అంటార్కిటికా యొక్క సముద్ర ఉపరితలంపై కనిపించింది. అంత పెద్ద జెల్లీ ఫిష్ ఈ వాతావరణంలో ఏం చేస్తుందో ఇప్పటి వరకు పరిశోధకులు ధృవీకరించలేకపోయారు. నెంబర్ ఫోర్, అంటార్కిటికాలోని నిర్జనమైన మంచు మైదానాల మధ్య తొంభై మిలియన్ సంవత్సరాల పురాతనమైన మంచు లోపల నుంచి పురాతనమైన రెయిన్ ఫారెస్ట్ ఉన్నట్లు పరిశోధకులు గమనించారు. ఈ ఆవిష్కరణ ఇదివరకు అంటార్కిటికాలో కోల్పోయిన దాన్ని గుర్తు చేసింది. ఈ ఫ్యాసిలైజ్డ్ అడవి మంచుతో కప్పబడి ఉన్న సముద్రం కింద లభించింది. దీనిలో వేర్లు, పాలిన్ మరియు వాటి విత్తనాలు కనుగొనబడ్డాయి. రేడియో కార్బన్ డేటింగ్ ద్వారా అవి క్రియేటస్ పీరియడ్కు చెందినవని, ఆ సమయంలో భూమి యొక్క వాతావరణంలోకి కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువగా ఉండడం వల్ల ఇక్కడ కూడా ఎక్కువ వేడి ఉండేది. ఈ శిలాజాలు అంటార్కిటికా యొక్క పశ్చిమ లోయలు మరియు రంగురంగుల చెట్లు ఉన్న మ్యాప్ను చూపిస్తున్నాయి. ఇది కాకుండా పంతొమ్మిది వందల తొమ్మిదిలో బొగ్గు లభించడం అంటార్కిటికాలో రెయిన్ ఫారెస్ట్ ఉందని చెప్పడానికి సంకేతం. కొన్ని కోట్ల సంవత్సరాలకు పూర్వం ఉన్న ఫారెస్ట్ ఇప్పుడు శిలాజ ఇంధనంగా మారింది. నెంబర్ త్రీ, అంటార్కిటికాలోని బంజరు పర్వతం లోపల నుంచి ఇప్పటి వరకు చాలా మెటరాయిడ్స్ కనుగొనబడ్డాయి. ఇవేం సాధారణ రాళ్ళు కావు, చాలా పెద్ద విశ్వానికి చెందిన సాక్ష్యాలు. వీటిలో చాలా మెటరాయిడ్స్ మన భూమి పక్కన ఉన్న ప్లానెట్ మార్స్కు సంబంధించిన వాటిలో ఒక మెటరాయిడ్ యొక్క పేరు A L H eight four double zero one. ఇది మన సౌర వ్యవస్థలోని పురాతన వస్తువు. పంతొమ్మిది వందల అరవైలో ఈ మెటరాయిడ్ ప్రధాన వార్తగా నిలిచింది. మార్స్ నుంచి వచ్చిన ఈ మెటరాయిడ్లో మైక్రోఫజిల్స్ ఉన్నట్లు శాస్త్రవేత్తలకు ఆధారాలు లభించాయి. దీని అర్థం ఎప్పుడైతే ఈ మెటరాయిడ్స్ మార్స్ నుంచి విడిపోయి ఇక్కడికి వచ్చిందో ఆ సమయంలో మార్స్ పై జీవం ఉంది. శాస్త్రవేత్తల యొక్క ఈ వాదనల కారణంగానే ఈ రోజు మార్స్ పై జీవితాన్ని కనుగొనే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ మెటరాయిడ్స్ వల్ల శాస్త్రవేత్తలకు మార్స్ యొక్క వాతావరణాన్ని మరియు అక్కడ ఉన్న అగ్నిపర్వత కార్యకలాపాలు వంటి వాటిపై పరిశోధన చేసే అవకాశం లభించింది. ఇందులో కొన్ని ఖనిజాలు కూడా కనుగొనబడ్డాయి. అవి కేవలం నీటిలో మాత్రమే ఉంటాయి. మార్సుపై నీరు పెద్ద మొత్తంలో ప్రవహించేది అనడానికి ఇవే సాక్ష్యం. నెంబర్ టూ, శాస్త్రవేత్తలకు భూమి యొక్క గత పరిస్థితుల గురించి ఇంత ఖచ్చితంగా ఈ విధంగా తెలుస్తుందని మనలోని చాలా మందికి ఒక ప్రశ్న వస్తూ ఉంటుంది. ఈ రహస్యం కూడా అంటార్కిటికాలోని మంచులో గల పురాతన ఐస్ క్యూబ్ లో ఉంది. ఈ మంచు ఇక్కడ గత వేల కాదు లక్షల సంవత్సరాల నుంచి కరగకుండా ఉంది. అంటే వాటి లోపల సమయానికి సంబంధించిన వాతావరణం యొక్క ఎయిర్ బబుల్స్ ఇప్పటికీ సురక్షితంగా ఉన్నాయి. అక్కడి వరకు చేరుకోవడానికి ఐస్ యొక్క పూర్తి కోర్ను డ్రిల్ చేసి బయటకు తీస్తారు. ఇక్కడ ఎంత కోర్ లభిస్తుందో గత సమయ పరిస్థితులను తెలుసుకోవడం అంత సులభం అవుతుంది. ఐస్ క్యూబ్లోని నిల్వ ఉన్న ఎయిర్ బబుల్స్ తమలో ప్రతి సంవత్సరం యొక్క వాతావరణ పరిస్థితులను నిల్వ చేసి పెట్టాయి. ఇవి యాన్షియంట్ ఎయిర్ బబుల్స్. వీటిని వేల లక్షల సంవత్సరాల నుంచి ఎప్పుడూ డిస్టర్బ్ చేయలేదు. వీటిలో ఉన్న గ్యాసెస్ పై అధ్యయనం చేసి భూమి యొక్క గతాన్ని అంచనా వేయడంలో శాస్త్రవేత్తలు సక్సెస్ అయ్యారు. నెంబర్ వన్, పంతొమ్మిది వందల యాభైలో అంటార్కిటికాలోని ఐస్ షీల్డ్స్ కింద చాలా పెద్ద పర్వత శ్రేణిని కనుగొనబడింది. దీన్నే గ్యాంబుల్ స్టీవ్ పర్వత శ్రేణి అని పిలుస్తారు. పన్నెండు వందల కిలోమీటర్ల మేర విస్తరించి ఉన్న ఈ పర్వత శ్రేణి మూడు వేల మీటర్ల ఎత్తు వరకు ఉంటుంది. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ప్రపంచంలోని ఇతర పర్వతాలతో పోలిస్తే ఈ పర్వతాలు చాలా విచిత్రమైనవి. సాధారణంగా ఏ ప్రదేశంలోనైతే ఈ పర్వతాలు లభించాయో దానికి అనుగుణంగా ఇవి చాలా పురాతనమైనవై ఉండాలి. కానీ వీటి నిర్మాణం ప్రకారం ఈ పర్వతాలు అంత పురాతనమైనవి కావు. మంచు యొక్క చాలా కిలోమీటర్ల కింద కూడా వీటి ఆనవాళ్లు ఉండడం శాస్త్రవేత్తలను ఆశ్చర్యానికి గురిచేశాయి. ఎందుకంటే పర్వతాలు చాలా మట్టుకు టెక్టానిక్ ప్లేట్ల కదలిక వల్ల ఏర్పడతాయి. కానీ అంటార్కిటికాలో అటువంటి కదలికలు ఏమీ లేవు. ఈ పర్వతాలు భూమి లోపల ఉన్న మ్యాగ్మా పేలడం వల్ల ఏర్పడ్డాయని అర్థం. కానీ ఇప్పటి వరకు ఈ విషయాన్ని రుజువు చేయడానికి సైన్స్ పరంగా ఆధారం ఏదీ లభించలేదు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.